ఈ నేపథ్యంలో ఈరోజు కొన్ని ఆడియో మెసేజ్లు కూడా వాళ్ళ గ్రూప్స్లో సర్క్యులేట్ అవుతున్నవి చూసాం. ఎవరైతే చర్చలకు ఆ రోజు వచ్చారో నాయకులు, అంగన్వాడీ వర్కర్స్ నాయకులు మాతో చర్చలు జరిపారు. వాళ్ళు ఆడియో మెసేజెస్ ఉంటే విన్నాం. అందులో ప్రధానంగా నాకు కనిపించింది రాజకీయ కోణం ఎక్కువ కనిపించింది. ఈ నాయకులు, అంగన్వాడీ వర్కర్స్ నాయకులు వాళ్ళు రాజకీయం చేస్తున్నారని నేను అనట్లేదు, కానీ వెనక ఉండి నడుపుతున్న వారు కానీ, ఏ యూనియన్లు అయితే ఏ పార్టీలకైతే అనుబంధాలు ఉన్నాయో ఆ పార్టీలు కానీ అవి అయితే రాజకీయపరమైన అజెండాతోనే చేస్తున్నాయనేది ముందు నుంచి తెలిసినప్పటికీ ఈరోజు వీళ్ళ మెసేజ్ల్లో అది బహిర్గతమైంది. దీని దీని రిపర్కషన్స్, దీని ఇవి ఎంతవరకు ఉంటాయనేది ఆలోచించడం కంటే ఇంతమంది ఉన్నాం కదా, లక్ష మందిమి, అవస మనం అనుకున్నది సాదే కా రాకపోతే ప్రభుత్వాన్ని అయినా దించేంతవరకు పోగలం అనే ధీమా ఈ బయట నుంచి ఆర్గనైజ్ చేస్తున్న నాయకులు లేదా పార్టీల నుంచి ఉందని వాళ్ళ మాటల్లోనే వ్యక్తమవుతుంది ఆడియో ఇది వింటే. ఎగ్జాక్ట్లీ మేము ఏదైతే భయపడుతూ వచ్చామో, వాళ్ళను హెచ్చరిస్తూ వచ్చామో అంగన్వాడీ ఉద్యోగులు, అదే ఫైనల్గా జరుగుతుంది. నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మేము అంతకుముందు అడ్రస్ చేసిన ఏవైతే సాల్వ్ కాగలిగినవన్నీ చేసుకుంటూ వచ్చాము. ఏదైతే ఇమ్మీడియట్ ఈ టర్మ్లోనే ఇప్పుడు చేయడం కుదరదు కాబట్టి తర్వాత భవిష్యత్తులో దాని గురించి, ఇది ఎన్నికల సమయం, ఎన్నికలు వస్తున్నాయి, అయిపోయాక తర్వాత మాట్లాడదాం, దాని గురించి ఏదైనా సానుకూలంగా చేయడానికి ప్రయత్నం, ఈ యాజ్ ఆఫ్ now అయితే చేయలేమని చెప్పాను. అది ఏదో బెదిరించడానికో, వాళ్ళు ఎట్లయితే సమ్మె అనేది బెదిరించడానికి మేము చేయట్లేదు అంటున్నారో నిజంగా చేయట్లేదు కూడా కా అని ఇన్నాళ్ళు అనుకున్నాం, కానీ ఇప్పుడు చూస్తే అది కనిపిస్తుంది. అలాగే ఇటు ప్రభుత్వం వైపు నుంచి కూడా ఉన్న పరిస్థితులు ఇంతకంటే ఇప్పుడు పెంచడం కుదరదు, నెక్స్ట్ ఖచ్చితంగా వచ్చే సంవత్సరం దాన్ని తప్పకుండా ఆలోచిస్తాం. ఉన్నప్పుడు అందులో కూడా అంత నిజాయితీ ఉంది. వాళ్ళ డిమాండ్లో ఎట్లయితే నిజాయితీ ఉందో, లేదా వాళ్ళు రాజకీయాలకు అతీతంగా తమ సమస్యను ప్రభుత్వానికి విన్నవించుకున్నారో, ఇటు ప్రభుత్వం వైపు నుంచి కూడా అదే నిజాయితీతో చెప్పాము. అది మేము రాజకీయం కోణంలో అది జరగకుండా చేయడం కోసం భ్రమలో పెట్టడానికి ఏదైనా మాట్లాడి ఉంటే డిఫరెంట్, కానీ ఆ రోజుకు ఈ రోజుకు అదే స్టాండ్. ఆ రోజు కూడా ఇదే చెప్పాం, ఇట్లే సమ్మె చేస్తూ చేస్తూ ఎంతకాలం అని ఇది ఉంటారు ఒకటి. ఇంకో పక్క ఇవి దీని మీద, ఈ ప్రోగ్రాం మీద, అంగన్వాడీ ప్రోగ్రాం మీద లక్షలాది మంది పిల్లలు, బాలింతలు, గర్భిణులు, మహిళలు డిపెండ్ అయి ఉన్నారు, కుటుంబాలు డిపెండ్ అయి ఉన్నాయి. వాళ్ళకిచ్చే ఫుడ్ కానీ, రేషన్ కానీ, రెగ్యులర్ సప్లైస్ కావాలి. మళ్ళీ మంత్ వచ్చింది, అది మొదలవుతుంది, దానికి అవసరమైన ఏర్పాట్లు జరగాలి. అంటే ఎక్కడో ఒక పాయింట్ దగ్గర గవర్నమెంట్ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేయడము, లేక మిమ్మల్ని మీకు నచ్చజెప్పి చేయించడము ఏదో ఒకటి చేయాలి. ఆ నచ్చజెప్పే ప్రయత్నమే ఇంతకాలం జరుగుతూ వచ్చింది. రెండవది, ఇన్ని రోజులుగా చేస్తున్న ఎవరో ఎక్కడైనా సొంతంగా వాళ్ళ అత్యుత్సాహంతో ఎక్కడైనా చేసిన రేర్గా జరిగినాయేమో కానీ ప్రభుత్వం వైపు నుంచి ఏదో హెరాస్ చేయడము, బెదిరించడము, ఇంకో చేసింది అయితే లేదు ఇంతవరకు. అది అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఇదే గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం జరిగిందో అందరికీ గుర్తుంది. ఆ అసహనంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎప్పుడు లేదు. అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వంలో భాగంగానే చూస్తున్నాము. ప్రభుత్వం ఏదైతే చాలా ప్రెస్టేజియస్ దీని కింద పెట్టుకుందో పేద కుటుంబాలకు, పేద మహిళలకు, గర్భిణులకు, బాలింతలకు, పిల్లలకు ప్రీ స్కూల్ యాక్టివిటీ దానికి సంబంధించిన దాంట్లో కీలక పాత్ర పోషించే ఉద్యోగులుగా పరిగణిస్తున్నాం. దానికి తగిన ఏర్పాట్లు కూడా జరిగింది, అందరూ గమనించారు. ఈ ఒక్కటి చేయలేనిది ఎందుకు చేయలేమో కూడా చెప్పాం. భవిష్యత్తులో దాని గురించి ఆలోచిస్తాం, దయచేసి విరమించమని చెప్పాం. తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్తున్నాం. కానీ ఈరోజు చూసిన మెసేజ్ల్లో చూస్తే జైలుకైనా పోతాం, ఇంకా ఏదైనా చేస్తాం, కానీ దీన్ని అయితే మనం కొనసాగించాలి అని చెప్పడం, దీని వెనుక మనకు జాతీయ పార్టీల మద్దతు ఉంది, వేరే రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయి కాబట్టి బరి కావాల్సిన అవసరం లేదనడం, అలాగే లాయర్లు కూడా వచ్చారు, లీగల్ కూడా ఫైట్ చేస్తామనడం, ఈ ఇవి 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 ఎక్కడికి తీసుకుపోవు. ఇంకా సమస్యను ప్రెసిపిటేట్ చేసి మీకు ఏదైతే ధీమా ఉందో దాన్ని దానివల్ల ఈ వీళ్ళు ఏదైతే ఇచ్చారో దాని మీద వాళ్ళు చేయగలిగింది కూడా ఏమీ లేదు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే జరుగుతాయి, జరక్క తప్పదు. ఎందుకనేది కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఇది ఇది మీరు ఎవరైతే డెలివరీ చేయాల్సిన సర్వీసెస్ ఉన్నాయో అవి రిసీవ్ రిసీవ్ చేసుకోవాల్సినవి లక్షలాది కుటుంబాలు ఉన్నాయి. వాటిని గురించి ప్రభుత్వం పట్టించుకోవాలనే విషయం గమనించి ఈ రాజకీయ అజెండాకు బలి కావద్దు అని అందరికీ మరోసారి విజ్ఞప్తి చేద్దామని ముందుకు వచ్చాం.
ప్రభుత్వంలో భాగంగా ఉన్నారు.
సార్
సేమ్ మున్సిపల్ ఉద్యోగులు కూడా అంతే, వాళ్లకు చెప్పాం సాల్వ్ చేయగలిగినవి చేస్తాం, ఇప్పుడు చిన్న చిన్నవి ఉంటే చేస్తామంటున్నాం, వాళ్ళకు తెలుసు, మున్సిపల్ ఉద్యోగులు కూడా తెలుసు. ఇవి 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 ఎసెన్షియల్ సర్వీసెస్, ఇవి అత్యవసరమైనవి. ఎంటైర్ సివిక్ లైఫ్ను లేదా పేద కుటుంబాలను డిస్టర్బ్ చేసేవి, వాటిని ఎలాంటి భంగం కలిగినా ప్రభుత్వం బాధ్యత అవుతుంది. మీరు కూడా ప్రభుత్వంలో భాగం కాబట్టి అడగడం బాగుంది. అసలు ఆ సమ్మె పోకుండా కొన్ని పరిష్కారం అయ్యేవి కూడా చాలా వరకు వీళ్ళు పరిష్కారం చేసినవి సమ్మెకు పోనవసరం లేకుండానే చేసినవి, చేస్తున్నవి కూడా. వీళ్ళందరూ కూడా అంతకుముందు సిఎస్ గారి దగ్గరికి వస్తున్నారు, నా దగ్గరికి వస్తున్నారు, మంత్రుల గారి మంత్రుల దగ్గరికి వెళ్తున్నారు. రెగ్యులర్ ఇదైతే ఉంది ఇంటరాక్షన్. బట్ సహజంగానే శాలరీ పెరుగుతుంది మనం సమ్మె లేకపోతే అన్నందువల్ల వెళ్ళి ఉండొచ్చు. కానీ అది సాధ్యం కాదు. దానికి ఉన్న పరిమితులు, దానికి ఉన్న ఇబ్బందులు మేము చెప్పిన తర్వాత వాటిని అర్థం చేసుకొని చేస్తే బాగుండేది. ఈరోజు ఇంకోటి ఏదో రౌండ్ టేబుల్ అని చూసాం. సహజంగానే తెలుగుదేశం మొత్తం అక్కడ చేరారు. వీళ్ళందరూ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ పెట్టుకుని ఏదో ఒక రకంగా పొలిటికల్ మైలేజ్ పొందాలనుకునే వాళ్ళు. తప్పు కాదు, వాళ్ళకి ఆ ఇది ఉంటుంది, వీళ్ళది తప్పు కాదు. అది ఎన్నికల్లో రేపు ఎలాగూ అలాంటి నిర్ణయం తీసుకోవాలని వాళ్ళు అది ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు ఓటు వేస్తారు, that's different issue. కానీ గవర్నమెంట్ యాక్టివిటీ ఏదైతే ఉందో, లేదా ప్రజలకు పేద ప్రజలకు అందించాల్సిన ఇది కానీ, లేదా మున్సిపల్ వర్కర్స్ విషయంలో అయితే పారిశుద్ధ్యం అంటే సివిక్ లైఫ్కు ప్రజా పౌర జీవితానికి సంబంధించినంత వరకు ఎఫెక్ట్ అయ్యే రకంగా అది కంటిన్యూస్ చేయడం అయితే దాన్ని రిజాల్వ్ చేయకుండా ప్రభుత్వం ఊరకైతే ఉండలేదు. అది జరిగినప్పుడు సహజంగా అన్ని వైపులా నష్టం జరిగే ఇది ఉంటే దానివల్ల ఎవరికి ఉపయోగం లేదని చెప్పడం నా ఉద్దేశం. అది గతంలో కూడా చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సార్ డెడ్ లైన్ పెట్టారు, డెడ్ లైన్ గడువు కూడా ముగిసింది. ఫర్దర్గా యాక్షన్ ఏమైనా ఉండబోతుందా సార్?
దాని ప్రకారం ఇప్పటికీ డోర్స్ are open, వాళ్ళు చేయొచ్చు. వాళ్ళు దాన్ని ఏమంటారు, ఉద్యమం కానీ సమ్మె కానీ ఏది చేసినా దానికి ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారమే నోటీసులు ఇవ్వడం ఏదో జరుగుతుంది, చూస్తారు. ఎవరి మీద ఎలాంటి దురుసుగా ఇది చేయొద్దని సంబంధితమైన పోలీస్ డిపార్ట్మెంట్ గారి మిగిలిన వాళ్ళకు కూడా ఆదేశాలు వెళ్ళాయి. ఓన్లీ థింగ్ is ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయకపోతే ఈ సరఫ సప్లై ఏదైతే ఉందో చేయాల్సిన డిస్ట్రిబ్యూషన్ కానీ మిగిలినవి, అలాగే పిల్లల్ని చూసుకోవడం, వీటి యాక్టివిటీకి సంబంధించినంత వరకు ఇబ్బంది వస్తుంది. కాబట్టి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసేటప్పుడు ఎవరైనా అడ్డం వస్తే సహజంగానే దాని మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతకుమించి వీళ్ళు సమ్మె చేస్తున్నందుకో, లేదా రకరకాలుగా వాళ్ళు పరుషంగా మాట్లాడుతున్నందుకో, లేక మేము ప్రభుత్వాన్ని దించుతామన్నందుకో అలాంటి వాటికి అయితే ఎవరు దురుసుగా ఏం ప్రవర్తించరు. ప్రభుత్వం వైపు నుంచి పూర్తి సంయమనంతో ఉండమని ముఖ్యమంత్రి గారు చెప్పారు.
గత ప్రభుత్వాల్లా కాదు అని బాధ ఏంటంటే ఆ మాటల్లో జైళ్ళకైనా వెళ్దాం, ఏదైనా చేద్దాం అనడానికి ఇది ఈ డీల్ చేస్తున్నది ప్రభుత్వంలో అంతర్భాగమైన మీరు ప్రభుత్వం మీదే ఇది చెప్పి చేయడం అంటే చేయగలిగితే ఇప్పటికే చేసేవాళ్ళం, చేయలేని పరిస్థితుల్లో అంటే అర్థం చేసుకోమని ఇటుపక్క అడుగుతుంటే ఇది తెగేంత వరకు లాగడం అనేది కరెక్ట్ కాదు. ఆ తెగేంత వరకు లాగడము తెంచడము అనేది మీ వైపు నుంచి వద్దు, ఇటువైపు నుంచి ఆ ప్రయత్నం చే అలాంటి ఇది ఉండనే ఉండదు గవర్నమెంట్ వైపు నుంచి, మీరు చేయొద్దని ఉద్యోగులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
కాదు సార్, ఎస్మా ప్రయోగించడం, జీవో టూ ప్రయోగించడం ద్వారా ప్రభుత్వం వైపు నుంచి ఒక ప్రొవోకేషన్ వచ్చింది అనే విమర్శకి ఏం చెప్తారు?
అది ఎసెన్షియల్ సర్వీసెస్ కాదా అమ్మా? ఎసెన్షియల్ సర్వీసెసే కదా, కాదని ఎట్లా అనుకుంటారు నాకు అర్థం కావట్లా. ఇది కానీ రేపు మున్సిపల్ దీని కానీ పెడితే అక్కడ కానీ ఇవి ఎసెన్షియల్ సర్వీసెసా కాదా? ఎసెన్షియల్ సర్వీస్ కాకుండా పెడితే అనుకోవచ్చు, కాదని మేము అనుకున్నామంటే కాదని అనుకోవడానికి ఎట్లా? దానికి ఉంది ప్రొవిజన్ ఉంది కాబట్టి. అండ్ ఈరోజు ఈ వేల లక్షలాది కుటుంబాలకు వీళ్ళకి చేరాల్సినవన్నీ చేరకుండా పోతే, ఆ పిల్లలకు అందాల్సినవన్నీ అందకుండా పోతే అది నష్టం ఎవరికి జరిగేది? Not only budget ఇది కాదు, ఇప్పుడు వచ్చినవైనా సప్లై చేయకపోతే, మనం అనుకున్న ప్రభుత్వం అనుకున్నది చేయకపోతే, ఆ చేయాల్సిన అంగం ఏదైతే విభాగం ఏదో ఉందో అది పని చేయకపోతే, ఒక ఎసెన్షియల్ సర్వీసెస్ ఫెయిల్ అయినప్పుడు దానికి సంబంధించినంత వరకు ప్రభుత్వం దాని బట్టి మూవ్ కాక కుదరని పరిస్థితి ఉంటుంది కదా, దాన్ని ఎందుకు అర్థం చేసుకోరు అంటున్నా. లేదు మీరు మన చంద్రబాబు నాయుడు గారు చెప్పమనండి, ఇది ఎసెన్షియల్ సర్వీస్ కాదు, వాళ్ళు ఉన్న రోడ్డు మీద ఉన్నామని చెప్పండి, మీరు ఒకవేళ పెంచకపోయినా కూడా, అలాగే పిల్లలకు అందకపోయినా పర్లేదు, అలాగే ఆ పేద తల్లులకు గర్భిణులకు బాలింతలకు వాళ్లకు ఈ గవర్నమెంట్ సపోర్ట్ అందకపోయినా పర్లేదు అని అంటారా? వాళ్ళు అనేది ఒకటే, అడిగింది ఇచ్చేసేయండి వాళ్ళు వెళ్తారు కదా అని అంటారు. పోనీ ఆయన ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు ఆ రోజు ఇచ్చాడా? ఆయన ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పిన తర్వాత తర్వాత అలాగే ఎన్నికల ముందు పెంచాడు. ఇటువైపు నుంచి ఏదైతే హామీ ఇచ్చామో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే నెక్స్ట్ మంత్ దాన్ని తెలంగాణతో ఈక్వల్గా చేశాడు, తెలంగాణ దీనికి దీనికి మించి పెంచాడు. ఆ తర్వాత రెండేళ్లకు ఎప్పుడో తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ పెంచింది, దాన్ని పెట్టుకుని ఇక్కడ అక్కడ పెంచారు కాబట్టి ఇక్కడ మాకు పెంచాలన్నారు. అవి దాని ఇప్పుడున్న పరిస్థితిలో రాగానే ప్రామిస్ చేసింది ఇచ్చేసాం కాబట్టి నెక్స్ట్ చూస్తాము. ఇప్పటికీ బడ్జెట్ ఇది కానీ మిగిలిన వాటికి కానీ అంత కుదరదు, ఎన్నికలు కూడా వస్తున్నాయని చెప్పాము. So with all due seriousness పరిశీలించి చేయగలిగినవన్నీ సిక్స్టీ టు సిక్స్టీ టూ అరవై రెండేళ్లకు కానీ మిగిలినవన్నీ చేస్తూ వచ్చాం. అలాగే రిటైర్మెంట్ టైంలో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, అంటే గైడ్ లైన్స్ వచ్చేంత వరకు పెంచుతామన్నాం. ఇవన్నీ జర జరుగుతున్నాయి. ఇది ఒక్కదాని దగ్గరే అవుతుంది. అది కూడా అన్యాయంగా అడిగినారు మేము ఆ రోజుల్లో, ఇప్పుడు చెప్పట్లే. బట్ ఇటువైపు నుంచి చే దాన్ని పెంచలేని పరిస్థితి ఉంది, దాన్ని అర్థం చేసుకోండి అని చెప్పాం.
దాన్ని అది అది మేము ఏదైనా కమ్యూనికేట్ చేయడంలో ఇదే ఉన్నా, ఈ డిలే జరుగుతున్న నాళ్ళు ఇన్నాళ్ళు వాళ్ళు సమ్మె చేస్తున్నా ఎలాంటి కఠిన చర్యలు కానీ అవి లేనప్పుడు దాన్నైనా పాజిటివ్ స్పిరిట్తో చూసి ఇప్పటికే వచ్చి ఉండాల్సింది. లేదు ఇప్పుడు ఒక ఒక ఎక్కడో ఒక చోట ఒక కట్ ఆఫ్ ఇది వస్తుంది, అది వచ్చింది కాబట్టి ఎస్మా దీని కిందికి తీసుకొచ్చి ఎసెన్షియల్ సర్వీసెస్ కిందికి తెచ్చి నోటీసులు ఇవ్వడం ఇది జరుగుతుంది, మొదలవుతుంది, ఆ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పటికైనా సమయం మించిపోయింది లేదు. అదే అదే అది రిక్వెస్ట్ చేద్దామని మీ ద్వారా మీడియా ద్వారా రిక్వెస్ట్ చేద్దామని వచ్చాం. దాన్ని దయచేసి అర్థం చేసుకుని వాళ్ళు కానీ, అలాగే మున్సిపల్ వర్కర్స్ కూడా చేయగలిగినంత చేశాం, పట్టుదలకు పోకుండా ఇంకా చిన్న చిన్నవి ఏమైనా ఉంటే వేరే పరిశీలించవచ్చు, that's not a different issue. కానీ శాలరీ పెంచడం అనేది ఇప్పట్లో కుదరదనేది దయతో అర్థం చేసుకొని సమ్మె విరమించాల్సిందిగా కోరాము.
అంటే మున్సిపల్
మున్సిపల్ ఇప్పటికైతే ఏం లేదు, అయితే కొంచెం చర్చలు జరుగుతున్నాయి, రిజాల్వ్ అవుతుందని అనుకుంటున్నాము. నిన్న మొన్న మళ్ళీ మళ్ళీ కూర్చున్నాం. అంగన్వాడీ దీనికి సంబంధించి కూడా వాళ్ళు ఈరోజు మళ్ళీ వచ్చినట్టున్నారు సిఎస్ గారు, అది కూడా రిజాల్వ్ అవుతుందేమో అని ఆశ ఉంది. బట్ ఈలోగా నేను ఈరోజు వాళ్ళ స్టేట్మెంట్లు కానీ, పొలిటికల్ పార్టీస్ దాన్ని ఒక స్టాండ్ తీసుకోవడం కానీ, అలాగే మొన్నటి వరకు పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా ఒక పొలిటికల్ స్టాండ్ తీసుకొని రావడం కానీ, అలాగే వీళ్ళ దాంట్లో కూడా ప్రభుత్వాన్ని దించేస్తాము, దించేయగలమనే ఇది కూడా మాకు ధీమా ఇచ్చారు ఆ పార్టీలు అంటుంటే, అది ఎక్స్ట్రీమ్ పొజిషన్ అలాంటివి తీసుకోవడం ఉద్యోగులుగా ఉన్నవాళ్ళు, అది నిజంగా కరెక్ట్ కూడా కాదు. అండ్ ప్రయత్నం ఎవరైనా చేయొచ్చు, ప్రతి ఓటు దించడానికి వేయచ్చు లేదా నిలపడానికి వేయచ్చు. కానీ మేము లక్ష మంది ఉన్నాం కాబట్టి మేము కలిసి ఇచ్చేయగలమంటే, ఇది ఐదు కోట్ల మంది ఉండే రాష్ట్రం, వాళ్ళు ఏదో ఆవేశంగానో ఇంకో దానికో ప్రలోభ మళ్ళీ రెచ్చగొట్టే రకంగానో పార్టీలు పొలిటికల్ పార్టీలు చేస్తే ఆ ఉచ్చులో పడొద్దు, వాటికి బలిపశువులు కావద్దు అనేది మా విజ్ఞప్తి.
సమ్మె కొనసాగిస్తే వాళ్ళకి నోటీసులు ఇచ్చి విధుల్లోంచి తొలగించే అవకాశం ఉంటుంది.
తెలియజేస్తుంది. అమ్మ
అంగన్వాడీని వాళ్ళు కనుక అదే రకంగా ముందుకు వెళ్తే ఎస్మా ఉన్న నేపథ్యంలో వాళ్ళకి నోటీసులు ఇచ్చి విధుల నుంచి తొలగించే అవకాశం ఉంటుందా?
ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అన్నప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి, వస్తుంటాయి. వారు అవి జరిగినప్పుడు ఏ రూపంలో జరుగుతాయనేది అన్నిటికీ అది వాళ్లకు తెలుసు, మిగిలిన వాళ్ళకు తెలుసు ఏ రకంగా ఉంటుంది. ఏదైతే ఎంతకాలం అయితే దాన్ని చూస్తూ వచ్చామో అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ పోక తప్పదు. అవి ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి ఆ నోటీసులు పోయినప్పుడు నోటీసుల్లో తెలుస్తుంది. ఆల్రెడీ వద్దని చెప్తున్నారు, వాళ్ళు కంటిన్యూ చేసినప్పుడు అంటే అది ఏం చెప్పినా ఏదో హెచ్చరికలాగానో భయపెట్టినట్టు బెదరగొట్టినట్టు ఉంటుంది. కాబట్టి నేను దాని జోలికి మాటల జోలికి పోను. ఒక్కసారి అది నడవడం ఆగకూడదు, ఇంతకాలం సఫర్ అయింది, ఆ సిస్టమ్ ఆగకూడదు, ఇప్పుడైనా దాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలి అనుకున్నప్పుడు అది బిల్ అన్నా చేయాలి, ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అన్నా చేయాలి. వాళ్ళని చేయమంటున్నాం, చేయనప్పుడు ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేస్తున్నప్పుడు అది ఖచ్చితంగా that will lead to heart burn, కొంచెం ఇబ్బంది అవుతుంది, అందరికీ ఇది అవుతుంది. ఆ పరిస్థితి వద్దు, ఇటు వద్దు అటు వద్దు, తెచ్చుకోని అవసరం లేదనేది మా ఫైనల్ రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్ సంబంధించి
ఏది
అసెంబ్లీ నియోజకవర్గం లోక్సభ నియోజకవర్గాలు థర్డ్.
అవునా, వస్తుందమ్మా, తొందర ఎందుకు చెప్తా, మీకు ముందే చెప్పే ఇష్యూ చేస్తాం. ముందే ఫస్టే చెప్పాము, ఎన్ని అవసరమైతే అన్నీ ఉంటాయి. అది థర్డ్ అయినా ఫోర్తా ఎక్కడో చోట అయితే అవుతుంది. ఒకటి గమనించమని మేము రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఈ మధ్య ఆయన చంద్రబాబు నాయుడు ఎక్కడ పోయినా కూడా ఏదో ఈ చెత్త తీసుకుపోయి అక్కడ పెడితే ఏదవుతారా, ఇంకా అదేమంటారు
చెల్లని చెల్లని నాణెం మరో
ఇక్కడ చెల్లని
తెలంగాణ ఇక్కడ పోతే ఇంకొకటి పెడతారు, ఓ కామెంట్ చేస్తున్నారు ఆయన చేసి.
చోట.
కానీ అసలు ఇంతకుముందు కూడా క్వశ్చన్ వేసాం, ఆయన ఎన్ని మార్పులు చేశాడు మీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఆయన నోరో ఏదో మరి అర్థం కాదు, కానీ ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు తెలుసో తెలియదో, లేదా ఆయన కానీ ఆయన చూసి ఆయన కొడుకో లేదంటే ఆ పార్టీ నాయకులు, ఆయన వచ్చిందే తన దీని నుంచి నేటివ్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇంకో కాన్స్టిట్యున్సీకి పోయినాడు. తన కొడుకు వచ్చి ఇక్కడ మంగళగిరిలో సంబంధమే లేని మంగళగిరిలో పోటీలో దిగాడు. ఇంకా గంటా శ్రీనివాసరావు ఆయన అయితే ఎన్ని కాన్స్టిట్యున్సీలు మారారు. అలాగే I think last ఎలక్షన్స్లో కూడా ఆమె పాయకరావుపేట నుంచి ఆమె అనిత ఆమెను తెచ్చి కోవూరు పెట్టినట్టున్నారు. I think Jawahar ఆయన తెచ్చి ఇక్కడ తిరువూరు పెట్టినట్టున్నారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అల్టిమేట్ నువ్వు చేయలేని పని మేమేమో కాన్ఫిడెన్స్తో వెల్ ఇన్ అడ్వాన్స్ చేంజెస్ ఏమైనా ఉంటే చేసుకుంటూ పోతున్నాం సైంటిఫిక్ స్టడీతో. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని చేస్తున్నారు. నీకేమో అసలు క్యాండిడేట్లే లేరు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నట్టు నువ్వు ఆలోచించాల్సిన అవసరం వచ్చేది చంద్రబాబు నాయుడు గారు లేరు. ఉన్న వాటిలో మళ్ళీ ఏంటంటే జనసేనకి ఎన్ని ఇస్తారో తెలియదు. ఆ నంబర్ చెప్పాలంటే మళ్ళీ అది భయం, అది చెప్తే ఎలాంటి రియాక్షన్ వస్తుందో అది. సో ఆ గందరగోళంలో కొట్టుకుంటున్నా ఆయన ఇటుపక్క నిబ్బరంగా కాన్ఫిడెన్స్తో మేము అడుగులు వేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తట్టుకోలేక ఏదో కామెంట్ చేయాలి కాబట్టి మీరు అడుగుతారు, ఏం సార్ వాళ్ళంతా రెడీ అవుతున్నారు, మీరు ఎలక్షన్ల దగ్గరికి వచ్చినా మీరేం చేయలేకపోతున్నారు మీరు అడుగుతారు కాబట్టి మీడియా వాళ్ళు దాన్ని ముందే ప్రీఎం చేయడానికి ఆయనే ఇలాంటి అవాకులు చవాకులు ఆయన వెళ్తున్నారు వరుస పెట్టేసి. What we are doing is perfectly correct and any రాజకీయ పార్టీ అయినా చేసేది చేస్తున్నది. సో అందులో మేము ఇన్ అడ్వాన్స్ చేస్తున్నాము, సో that ఆ డస్ట్ సెటిల్ అయ్యి ఎవ్రీథింగ్ నార్మల్ వస్తుంది, మా టీం పర్ఫెక్ట్గా ఉంటుంది, మా కాన్ఫిడెన్స్. అది ఆయన చే ఎందుకు చేయలేకపోతున్నాడో ఆయన చెప్పాలా జగన్ చంద్రబాబు నాయుడు గారు. సో ఆయనకు చేత కావట్లా. రెండవది లేరు, ఉన్న వాళ్ళు ఆల్రెడీ మొదలు పెడుతున్నారు. నిన్న మొన్న ఇక్కడ విజయవాడలో జరిగినట్టుంది, నిన్న ఎక్కడో బద్వేల్లో లాస్ట్ టైం కంటెస్ట్ చేసిన అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అవి అవి చూసుకొని మేము వాటి గురించి మాట్లాడట్లా, ఎందుకంటే సహజంగానే ఉంటాయి ఏ పార్టీలో అయినా. మేము వీళ్ళు చంద్రబాబు నాయుడు కానీ ఆ పార్టీ కానీ ఆ ఎల్లో మీడియా కానీ మా దగ్గర ఎవరైనా కొంచెం ఇది అయిపోతే మొత్తం కంప్లీట్ కేయాస్ వచ్చినట్టు, వైఎస్ఆర్సీపీ ఏదో అయిపోయినట్టు వాళ్ళు ప్రచారం చేసి సంబరపడిపోతున్నారు. కానీ ultimately you have already failed. Early అంత earlier you failed state Chandrababu Naidu, and now also as a party కూడా వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ అయినందుకే చంద్ర ఆయన పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ గడ్డం పట్టుకొని తనను మోసి మళ్ళీ సీఎం పదవిలో కూర్చోబెట్టుకోమని కూర్చోబెట్టమని ఆయన పట్టుకున్నారు. పోనీ అక్కడ ఎన్ని ఇస్తారో కాన్ఫిడెంట్గా చెప్పలేకుండా అన్నారు. ఆ గందరగోళం వాళ్ళని తెలుసుకుంటే తెలుసుకో వాళ్ళు తెలుసుకోగలిగితే లేదా తెలుసుకొని ఒక స్పష్టత వాళ్ళు రాగలిగితే అప్పుడు వాళ్ళు పోటీలోకి వస్తే నిజంగా ఒక పోటీ ఉన్నట్టు మేము ఫీల్ అవుతాం. మా వరకు మేము election any election is we are appealing to public. ఆ పోయేటప్పుడు ఓ స్పష్టత ఉండాలి. మా విధానాలకు స్పష్టత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి లైన్ ఆఫ్ థింకింగ్కు, ఆయన విశ్వసనీయతకు, పార్టీకి, ఇంక్లూడింగ్ మేము ప్రజెంట్ చేసే నూట డెబ్బై ఐదు టీంకు ఆ విశ్వసనీయత స్పష్టత ఉంది కాబట్టి ఖచ్చితంగా అవతల ఎవడొచ్చినా మేము రెడీగా, లేదా అందరు కట్టకట్టుకొని వచ్చినా రెడీగా ఉండేంత ధీమాతో మేము ఉన్నాం కాబట్టి అది ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు కాబట్టి whatever we are doing, wrong interpretations ఏమొచ్చినా వాటిని నమ్మొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ రేపు చంద్రబాబు ఇంటికి సార్ రేపు చంద్రబాబు ఇంటికి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్తున్నారు సార్.
కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవబోతున్నారు సార్ పవన్ కళ్యాణ్, చంద్రబాబు, దాన్ని ఎలా చూస్తారు సార్? కేంద్ర ఎన్నికల సంఘాన్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలవబోతున్నారు, ఇప్పటికే అపాయింట్మెంట్ కూడా తీసుకున్నారు.
Sir వాలంటీర్ వాలంటీర్
వైసీపీ నుంచి ఏమైనా ఫిర్యాదు చేస్తున్నారా?
అమ్మా
sir వా
వాళ్ళిద్దరూ కలిసి రేపు సీఈసీని కలిసి ఫిర్యాదు చేయబోతున్నారు. వైసీపీ నుంచి ఏమైనా కంప్లైంట్ ఇవ్వబోతున్నారా?
సార్ వాలంటీర్లని అలాగే సచివాలయ ఉద్యోగుల్ని ఎన్నికల నుంచి తప్పించాలనేది ఫిర్యాదు ప్రధానంగా చేశారు.
వాడు
తెలుగుదేశం వెంటనే విధుల్లోకి తీసుకురావాలి.
వాలంటీర్లు అనేవాళ్ళు ఉద్యోగులు కాదు ఒకటి, సచివాలయ ఉద్యోగులు ఉద్యోగులు, ఎనీ ఉద్యోగి state government employees sir state government employees. వాళ్ళు వచ్చేసి దాన్ని దాని గురించి వీళ్ళ వీళ్ళ తలకాయలో ఏదో ఉంది దాన్ని పెట్టేసి అది ఈసీకో లేక రాజ్యాంగానికో వాళ్ళు ఆపాదించో వాళ్ళు ఏదో స్టేట్మెంట్లు ఇస్తే దానివల్ల ఏం ఉపయోగం ఏముంది? వాలంటీర్లు ఉద్యోగులు అయితే కదా. అండ్ వాలంటీర్లు ఉద్యోగులు కానప్పుడు ఎన్నికల డ్యూటీలు ఎందుకు పాల్గొంటారు? ఎన్నికల డ్యూటీలో పాల్గొనరు. ఎన్నికల్లో ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఇంపార్టెంట్, వాళ్ళు పౌరులుగా మామూలు పౌరులుగా వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా పనిచేస్తారు. అంటే వాలంటీర్ అనే పదంలో మాట్లాడి ఉన్నప్పుడు దాని మీద వీళ్ళు అనడం ఏంది? వాళ్ళు ఏదో మేము వాడుకుంటున్నాం అనడం ఏంది? దానికి ఏమైనా అర్థం పర్థం లేనిది. దాన్ని తీసుకెళ్ళి ఈసీకి పెడితే పాపం వాళ్ళు ఏం చేస్తారు ఎలక్షన్ కమిషన్ ముందు పెడితే? So that is entirely their. అంటే నేను కూడా రాంగ్ ఇది ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను అనుకుంటున్నాను. వీళ్ళు ఇప్పుడు కాదు, నాలుగైదు నెలల నుంచి మొదలు పెట్టారు. ఎలాగో పుట్టి మునిగిందని తెలుసు. రేపు ఎన్నికల్లో ఇంకా ఆ అకౌంట్ ఓపెన్ అవుతుందో లేదో కూడా డౌట్ వాళ్ళకు. ఇరవై మూడు కూడా వచ్చే ఛాన్స్ లేదు. సో ఇప్పుడు నుంచి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. నిజంగా చేస్తున్నది వాళ్ళు, మేము ఆధారాలతో సహా చూపించాం. ఏదో my party dot com ఏదో పెట్టుకున్నారు, దాంట్లో అంతా ఎక్కించుకుంటున్నారు, పర్సనల్ డేటా కలెక్ట్ చేస్తున్నారు. ఇళ్ళల్లోకి వెళ్తే కొంతమంది గొడవలు కూడా చేశారు, మా పర్సనల్ డేటా మీకు ఎందుకని. ఇవి అందరికీ తెలిసినవి. ఈ ఆధారాలతో సహా మొత్తం పెట్టాం. అలాగే వాళ్ళ సంబడి ఎవరినో అపాయింట్ చేసుకుంటే అతను లక్షల లక్షలు అంటే ఆల్మోస్ట్ దాన్ని ఏమంటారు ఎలక్ట్రల్ రోల్స్ కంప్లీట్గా ఇచ్చినట్టు ఇచ్చారు. ఇవన్నీ బోగస్ ఓట్లని అవి కిందికి పంపిస్తే లక్షల్లో అవన్నీ జెన్యున్ ఓట్లని మళ్ళీ కింది నుంచి పైకి వచ్చింది. కానీ వాళ్ళు రావాల్సిన ప్రచారం ముందు ఏదో చేయాలనుకుంటున్నారో అదైతే కొట్టేశారు. ఇదిగో ఇన్ని లక్షలు బోగస్ ఓట్లని మేము ఇచ్చామని. కానీ చేస్తున్నది ఎవరంటే హైదరాబాద్ నుంచి అదేది వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టి మరీ తెలంగాణ ఎలక్షన్ కాగానే ఫోటోలతో సహా ఇచ్చాము ఎలక్షన్ కమిషన్. ఇక్కడ అయిపోయింది కదా అక్కడికి పోదండి అని చెప్పి అందరికి పిలిపించారు. మీరు చూసింటారు, సోషల్ మీడియాలో కూడా వాటి రండి మేము ఆర్గనైజ్ చేస్తామనేది వచ్చాయి. అది ఇక్కడ ఓటర్ రిజిస్ట్రేషన్ చేయిస్తామని బరి తెగించి ఆ బండగా ఆ రోజు చేసినారు, ఈరోజు ఇప్పటికి అపోజిషన్లోనూ కూడా చేస్తున్నారు. తెలిసినవే ఆ విద్యలు తెలుగుదేశం పార్టీ. కానీ కంప్లైంట్లు మాత్రం మొత్తం మా మీద పెట్టి అక్కడ నుంచి ఇక్కడి వరకు పొదలు వేసిన నుంచి కట్టలు కట్టలు ఇస్తున్నారు. ఎందుకంటే నేను అనుకోవడం అయితే ఈ రేపు పోయిన తర్వాత ఎందుకు పోయినారంటే అదే అంతకుముందు ఈవీఎంల మీద పడినాడు ఒకసారి, ఓడిపోతే ఈవీఎంల మీద, ఓటర్ లిస్ట్ మీద ఇవి చూపించి మేమంతా చేసి ఇది చేసినామని చెప్పడానికి ఒక సాకు కోసం ఇదంతా చేస్తున్నారని మేము అనుకుంటున్నాము.
రేపు.